హలో అండి, welcome back to our channel Pavani Riches. So చాలామంది అడుగుతున్నారు కదా, మేడం అసలు మేము ఇప్పటి వరకు యూజ్ చేయలేదు, ఫస్ట్ టైం యూజ్ చేయాలనుకుంటున్నాము, మా బాడీకి పడిందో లేదో ఎట్లా తెలుస్తుంది, మీరు మొన్న చెప్పారు కదా ఇలా పడని వాళ్ళు కూడా ఉంటారు అది ఇది అని చెప్పి, సో దాని ప్రకారం ఎట్లా వాడుకోవాలి స్టార్టింగ్, సో ఫస్ట్ టైం యూజ్ చేస్తున్న వాళ్ళకి ఏమేమి తీసుకోవాలి, ఎట్లా ఆర్డర్ చేసుకోవాలి, ఎన్ని రోజులు యూజ్ చేస్తే మనకు అది పడిందో లేదో, మన బాడీలో చేంజెస్ వస్తున్నాయో లేదో అది మనకి ఎట్లా తెలుస్తుంది మేడం, ఒక్కసారి దాని గురించి చెప్పొచ్చు కదా, కొత్త వాళ్ళకు కూడా హెల్ప్ అవుతుంది అన్న ఉద్దేశంతో చేస్తున్నానండి. సో చాలామంది కూడా రిక్వెస్టింగ్ అనమాట. సో రిక్వెస్టింగ్ వీడియో ఇది, వాళ్ళ కోసమే చెప్తున్నాను. సో వీడియో ఎండ్ వరకు చూడండి, అప్పుడే మీకు ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది అందుతుంది. ఓకే, ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. So let's welcome back to our channel Pavani Riches. First of all నేను చెప్పేదైతే 21 డేస్ అనేది టార్గెట్ పెట్టుకోమంటానండి. సో 21 డేస్ అనేది చాలా ఇంపార్టెంట్ మాట. ఒక మనిషిలో ఒక గుడ్ హ్యాబిట్ క్రియేట్ అవ్వాలి అంటే, ఆ గుడ్ హ్యాబిట్ ఒక మంచి లైఫ్ స్టైల్ కింద అలవాటు అవ్వాలి అంటే, హ్యాబిట్గా కన్వర్ట్ అవ్వాలి అంటే కంపల్సరీ 21 డేస్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఇది సైకాలజీలో కూడా ఒక మంచి సబ్జెక్ట్ అనమాట. 21 డేస్ క్రమం తప్పకుండా ఒక మనిషి ఏదైనా చేస్తే ఖచ్చితంగా దానికి అలవాటు పడతారు, అట్లాగే ఆలోచిస్తారు, ఆ పనులే చేస్తారు, ఆ టైమింగ్నే ఫాలో అవుతారు, ఆ యాక్టివిటీనే కంటిన్యూ చేస్తారు అని ఒక మంచి థియరీ ఉందన్నమాట దాని మీద. అందుకే 21 డేస్ అనేది చాలా ఇంపార్టెంట్. ఈ 21 డేస్ టార్గెట్ పెట్టుకొని నేనేం చెప్తానంటే ప్రోడక్ట్ వైజ్ కొన్ని మాత్రమే చెప్తాను, అన్నీ చెప్పనండి. Just only 3 ingredients. ఈ 3 ఇంగ్రీడియంట్స్తోనే మీరు ప్రిపేర్ చేసుకోవచ్చు. మీ మీల్ని స్కిప్ చేసి మీ బ్రేక్ఫాస్ట్ని మార్చుకొని చేసుకోవచ్చు అనమాట. అండ్ ఫస్ట్ వన్ ఏంటంటే కాఫీ టీ కంప్లీట్గా మానేయండి. ఓకే, సో దాని ప్లేస్లో ఎఫ్రెష్ అనేది యాడ్ చేసుకోండి. ఎఫ్రెష్ యాడ్ చేసుకొని డైలీ కదా, సో అంటే అలవాటైన వాళ్ళకి చెప్తున్నాను, అలవాటైన వాళ్ళు వేరే అండి, మీకు కొత్త వాళ్ళు కాబట్టి ఒక morning 1 time, evening 1 time తీసుకోండి చాలు. 2 టైమ్స్ చాలు, ఓన్లీ 3 డేస్ కాబట్టి ఓన్లీ 3 డేస్ 1 టైం 2 టైం తీసుకోండి. మీకు నచ్చితే ఫోర్త్ డే నుంచి 3 టైమ్స్. ఓకే, 5 డేస్ కంప్లీట్ అయిపోతే 4 స్పూన్స్ కూడా తీసుకోవచ్చు మీరు, అట్లా తీసుకోండి. ఫస్ట్ 3 డేస్ మాత్రం 2 స్పూన్సే తీసుకోండి. ఎర్లీ మార్నింగ్ ఎంటీ స్టమక్తో 1 టైము, ఈవినింగ్ 4:30 5 మధ్యలో ఇంకొకసారి తీసుకోండి. 3 డేస్ అయిపోయిన తర్వాత ఫోర్త్ డే ఫిఫ్త్ డే 3 టైమ్స్ అంటే మార్నింగ్ 10 o'clockకి కూడా తీసుకోండి. అది కూడా మీకు ఓకే అయ్యి అలవాటు అయితే 6th day నుంచి మీరు బిఫోర్ షేక్ 1 టైము, 10 o'clockకి 1 time, evening 1 time, early morning 1 time, 4 times మీరు తీసుకోవచ్చు అనమాట. And shake coming about shake ఎలా ప్రిపేర్ చేసుకుంటారంటే ఫార్ములా 1 కామన్ 3 స్పూన్స్ వేసుకోండి. ప్రోటీన్ మీ వెయిట్కి తగ్గ 1 అయితే 1 స్పూన్, 2 అయితే 2 స్పూన్స్. 75 అబోవ్ అంటే 80 kgs above అయినా పర్వాలేదు, 80 kgs above ఎవరైతే ఉంటారో వాళ్ళు 2 స్పూన్స్ ప్రోటీన్ అనేది నీడ్ అనమాట. సో చిన్న డబ్బా ఉంటుంది సెట్ అనమాట. అది కొనుక్కున్నాక 2 స్పూన్స్ అది, 3 స్పూన్స్ ఇదండి. సో మీ వెయిట్కి తగ్గ ప్రోటీన్ వేసుకొని షేక్ అనేది ప్రిపేర్ చేసుకోండి. ఎందులో చేసుకోవాలి మేడం అంటారు. సో నా బెస్ట్ అడ్వైజ్ వాటర్తో చేసుకోండి. Normal water, cool water, cool వాటర్తో చేసుకోండి, బాగుంటుంది. ఓకే, కూల్ వాటర్తో చేసుకోండి. లేదు మీకు ఇలా చేసుకున్నా కూడా మీకు డిఫరెన్స్ కనబడుతుంది 3 డేస్లో. మేడం మరి వాటర్తో ఏం చేసుకుంటాం, మాకు అంత పని నచ్చదు, టేస్ట్ లేకపోతే తాగలేం కదా, మా వల్ల కావట్లేదు అనుకున్న వాళ్ళు స్కిమ్డ్ మిల్క్ నేను సజెస్ట్ చేస్తాను. ఇక్కడ ఫోటో కనిపిస్తుంది కదా, ఈ స్కిమ్డ్ మిల్క్ అనమాట. నందిని బ్రాండ్ ఈ స్కిమ్డ్ మిల్క్తో తీసుకోండి. సాయ్ కన్నా మనకి సాయ్ మిల్క్ కన్నా ఇదైతేనే ఇంకా బాగుంటుంది అనమాట. సాఫిట్ అవన్నీ ఉంటాయి కదా, వాటన్నిటికన్నా కూడా ఇది the best అనమాట. ఓకే, టేస్ట్ పరంగా బాగుంటుంది, థిక్నెస్ పరంగా బాగుంటుంది, అన్నిటి పరంగా కూడా మీకు సపోర్ట్ చేస్తుంది వెయిట్ లాస్కి కూడా. అంటే గ్యాస్ట్రిక్ ప్రాబ్లం లేని వాళ్ళకి మాత్రమే ఈ మిల్క్ తీసుకోమని చెప్తా. లేదు అనుకుంటే యాజ్ యూజువల్గా వాటర్ షేక్ తీసుకోండి 3 డేస్. ఓకే, ఆ తర్వాత షేక్ మేట్ యాడ్ చేసుకోవచ్చు. అంతవరకు అయితే అవసరం లేదు, షేక్ మేట్ అయితే నీడ్ అవసరం లేదు, ఎందుకంటే అది ఇంకా ఓవర్ ఇంటేక్ ప్రోటీన్ అనమాట. అంత ఓవర్ ఇంటేక్ మీరు తీసుకోకూడదు. స్టార్టింగ్లో ఉన్న వాళ్ళైనా ఎవరైనా తీసుకోకూడదు, ఎందుకంటే ఫ్యూచర్లో కిడ్నీ ప్రాబ్లమ్స్ వస్తాయి కాబట్టి దయచేసి వద్దు. ఓకే, ఏదైనా మనం లిమిటెడ్గా తీసుకోవాలి, ఓవర్గా తీసుకోకూడదు. ఓకే, సో అది అట్లా మీరు ప్రిపేర్ చేసుకోండి. యాజ్ యూజువల్గా లంచ్ తినండి మంచిగా, అందులో కీరా దోశ కానీ క్యారెట్ కానీ యాడ్ చేసుకొని మీ లంచ్ అనేది కంప్లీట్ చేసుకోండి. ఇన్ టైంలో కంప్లీట్ చేసుకోండి. అండ్ ఈవినింగ్ స్నాక్ ఏదైనా ఫ్రూట్ ఆర్ వెజిటేబుల్ తినండి. మార్నింగ్ 10:30కి ఏదైనా ఫ్రూట్ ఆర్ వెజిటేబుల్ తినండి, మీకు ఏది అవైలబుల్ ఉంటుంది. ఈవినింగ్ 7 లోపల మీ టిఫిన్ కంప్లీట్ చేసుకోండి. ఇలా మీరు 10 డేస్ చేస్తారా మీ ఓపిక, మీకు డిఫరెన్స్ వచ్చింది, మీకు పడింది, మీ బాడీలో ఎలాంటి ర్యాషెస్ కానీ, ఎలాంటి నీరసం కానీ, ఓకే, ఎలాంటి పెయిన్స్ కానీ అట్లా ఏమీ రాలేదా, చక్కగా మీరు 12th day నుంచి కూడా మీరు చక్కగా రెండో పూట నుంచి కూడా మీరు తీసుకోవచ్చు. 10 డేస్ అయిపోయిన తర్వాత రెండో పూట కూడా షేక్ కంటిన్యూ చేయండి. ఇలా 21 డేస్ చేయండి. ఆ తర్వాత సప్లిమెంట్స్కి వెళ్ళండి, అంతేగాని ఒకేసారి సప్లిమెంట్స్ తీసుకోవద్దు. ఓకే, స్టార్టింగ్ చేసే వాళ్ళకి మెయిన్ ఏంటంటే ఇవి చాలా అండి.
10 డేస్ అయ్యాక మళ్ళీ రెండో పూట కూడా అప్పుడు షేక్ యాడ్ చేసుకోండి. ఓకే, సో మీకు గ్యాస్ట్రిక్ ప్రాబ్లం లేకపోతే చక్కగా స్కిమ్డ్ మిల్క్తో తీసుకోండి. గ్యాస్ట్రిక్ ఎక్కువ వస్తుంది అనుకుంటే you can go for water, with water or shake mate. Okay, so దాన్ని బట్టి మీరు ప్లాన్ చేసుకొని అట్లా కూడా యూస్ చేసుకోవచ్చు, ఇట్లా కూడా యూస్ చేసుకోవచ్చు. బట్ నా సజెషన్ ఏంటంటే 21 డేస్ వరకు ఎలాంటి సప్లిమెంట్స్ లేకుండా 10 డేస్ వరకు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్తో కవర్ చేయండి, ఈవినింగ్ 7 లోపల టిఫిన్ చేయండి. అండ్ 12th day నుంచి మాత్రం కంటిన్యూగా మీరు తీసుకోండి. ఓకే, అప్పుడు మీకు 21 డేస్ అయిపోయిన తర్వాత మీకు అంతా పడుతుంది, అంతా బాగానే ఉంది, నా బాడీలో చాలా చేంజెస్ వచ్చాయి, చాలా ఫ్రీగా ఉంది, ఎనర్జెటిక్ లెవెల్స్ బాగున్నాయి, ఎనర్జీ లెవెల్స్ బాగున్నాయి, స్కిన్లో గ్లో వస్తుంది, బాడీ చాలా ఫ్రీగా ఉంది, టైట్గా లేకుండా ఫ్రీగా ఉంది, మంచిగా పాజిటివ్గా థింకింగ్ మైండ్ సెట్ వచ్చింది, ఇట్లా చాలా వరకు చేంజెస్ మీరు అబ్జర్వ్ చేస్తారు. ఇవన్నీ మీరు అబ్జర్వ్ చేసిందంటే మీ బాడీకి అది సెట్ అయిందని అర్థం. సో మీకు ఇంకా బాడీలో మంచి రిజల్ట్ అనేది మీకు వస్తుంది. చాలామంది అడుగుతారండి, మేడం మోషన్స్ అవుతున్నాయి, వామిటింగ్స్ అవుతున్నాయి, ఎందుకు అవుతున్నాయి, మాకు పడలేదా, ఏమన్నా ప్రాబ్లమా, అది ఇది అంటారు. వామిటింగ్స్కి మోషన్స్కి అంత భయపడాల్సిన పని లేదండి. మీ బాడీలో ఉన్న వేస్ట్ వాటర్, బ్యాడ్ కొలెస్ట్రాల్ ఇవన్నీ యాడ్ నుంచి వస్తాయండి. బాడీలోకి ఒక మంచిని మీరు పంపించారంటే బాడీలో ఉన్న చెడు బయటకు రావాలంటే ఎట్లా వస్తాయి? కేవలం మనకి అది మోషన్ are urine ద్వారా కదా రావాలి, ఆర్ వామిటింగ్ రూపంలో ఏదైనా సరే మంచిదే. ఒక రకంగా అది మీకు మీరు ప్రౌడ్గానే ఫీల్ అవ్వాలి, ఎందుకంటే అది మీ బాడీకి వర్కౌట్ అయింది, అది పడింది కాబట్టి మీలో ఆ చేంజ్ అనేది వచ్చింది కాబట్టి అది మీరు హ్యాపీగా ఫీల్ అవ్వాల్సిందే అనమాట. దానికి ఏం కంగారు పడద్దండి. ఇవి కాకుండా ఇంకేమైనా స్కిన్ ర్యాషెస్ ఇంకేమన్నా వస్తే సో నాకు కాల్ చేసిన వాళ్ళు చాలా చెప్పారులేండి, వాళ్ళకి నేను వేరే సజెస్ట్ చేశాను. సో అట్లా వేరేవి ఏమన్నా వస్తే మాత్రం కొంచెం కేర్ తీసుకొని అబ్జర్వ్ చేసుకోండి. ఈ 21 డేస్ ఎలాంటి చేంజెస్ లేకుండా మీ బాడీ నేను చెప్పినట్టు అన్నీ ఫాలో అయ్యి మంచిగా బాగుంటే okay, you can continue Herbalife nutrition. Okay, so main coach help ఉండాలి, కోచ్ సపోర్ట్ ఉండాలి, కోచ్ డైట్ కంపల్సరీ ఉండాలి, కోచ్ ఏది చెప్తే అది ఫాలో అవ్వండి. ఓకేనా? సో మీరు కూడా జెన్యున్గా కంపెనీ వెబ్సైట్ నుంచి ఒరిజినల్ ప్రొడక్ట్స్ ఆర్డర్ చేసుకోండి. అందుకు PCID, so customer ID ఉంటుంది. సో అది మీకు ఫ్రీ ఆఫ్ కాస్ట్లోనే ఉంటుంది. మీరు మీ డీటెయిల్స్ సెండ్ చేస్తే నేను ఐడి అనేది ఫ్రీగా చేసిస్తాను. మీ ఐడిలో మీరే ఆర్డర్ చేసుకోవచ్చు. ఓకేనా? అండ్ మీరు ఎక్కువ డిస్కౌంట్స్లో తీసుకోవాలనుకుంటున్నారు, ఫ్యూచర్లో కొంతమందికి కూడా హెల్ప్ చేయాలనుకుంటున్నారు, సో మీరు బిజినెస్ ఐడి కూడా అప్లై చేసుకోవచ్చు. దానికి కూడా ఫ్రీ ఆఫ్ కాస్ట్ ఉంటుంది. సో సపోర్ట్ అనేది 100% నేను ఇస్తాను. Then you can start your career with Herbalife. Okay, so video అయితే ఇదండి. ఇంకేమైనా డౌట్స్ ఉన్నా ఫర్దర్గా నన్ను ఇక్కడ కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. Okay, thank you so much for watching. Bye bye, see you.